ఆమేన్, హల్లెలూయా. ఇది పాట పాడుతున్నప్పుడు నాకు ఆలోచన వచ్చింది. ఒకరోజు మా ఇల్లుది ఖాళీ అవ్వాలి. ఖాళీ అయినప్పుడు ఏమైందంటే నాకు కలబడింది. కింద జీత్రిలో ఉన్నప్పుడు బాడిగలో ఉన్నాము. అప్పుడు పోలీసులు వచ్చి ఇల్లంతా ఖాళీ చేస్తున్నారు. అయ్యా ఇజ్రాయెల్కి పోవాలి. ఏం చేశాడు, తొందరగా వెళ్ళి ఎక్కడో ఒక ఇల్లు తీసి పెట్టేసి ఇజ్రాయెల్కి వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోతే వర్షములో ఇల్లంతా నీరు. నేను ఏడుస్తున్నాను, ప్రభా నువ్వు నాకు కల ఇచ్చింటివి, నేను ప్రార్థన చేయలేదు ప్రభా నాకు దాన్ని ఏడుస్తున్నాను కలలో. మెలకొచ్చేసి నేను అదంతగా పట్టించుకోలేదన్నమాట. అదే లే మామూలు దీనికి ఒకసారి పడుతుంటుంది ఆ ఇది నా ఆలోచనలు, నా మనసు ఏనేలా అనుకున్నాను. సరిగ్గా రెండు సంవత్సరం అయింది. రెండేండ్లు అయిన తర్వాత మేము ఈ జీత్ర నుండి వేరే పైకి వేరే దగ్గర వెళ్ళామన్నమాట. అది ఎల్ఐసి వాళ్ళదంట, అది సీలేసిండ్రట గవర్నమెంట్ వాళ్ళు, మనకు తెలీదు. అంతకుముందు చాలామంది బాడిగలు ఉంటారు కదా, మనకు కూడా ఆయన బాడిగిస్తానంటే మేము వెళ్ళిపోయామన్నమాట. అయితే ఒకరోజు అలాగే వచ్చేసారనమాట. ఆఫీసర్ వచ్చి మీది ఇది ఎల్ఐసిది సీల్ వేసింది, మీరు ఎందుకు ఇచ్చినారు, ఖాళీ చేయండి ఇప్పుడే అన్నారు. ఖాళీ చేయాలా, ఏం చేయాలో ఎటు లేదు, అంతా సామాన్లను బయట పెట్టుకోవాలంటున్నారు, ఎక్కడ పోవాలి ఏం చేయాలా. అప్పుడు ఎవరో ఒకరు చెప్తే డీసీ దగ్గర పోయి, మన పెళ్ళి ఉంది అప్పుడు, మా ఆంటీ కొడుకు పెళ్ళి ఉన్నింది, ఒక పర్మిషన్ ఇస్తారు ఒక టెన్ డేస్, ఒక వారము పెళ్ళి ఉంది కదా అడగండి అంటే మేము పోయి వెంటనే పోయి అయ్యా మరి ఇంకొకరు పెట్టుకుని పోతే ఓ పది రోజులు వారం టైం ఇచ్చారు, వారం లోపల మీరు కాల్ చేయాలి. సరే, అప్పుడు అయ్యా నిజంగానే ఇజ్రాయెల్కి వెళ్ళాలి. ఏమైంది కలలు ఏమైంది, అలాగే ఉంది, ఇప్పుడు ఇజ్రాయెల్కి వెళ్ళాలి అయ్యా. సడన్లు తీసి ఎంజీ రోడ్లో అక్కడ కా చేసి పెట్టేసినారనమాట. ఎంజీ ఎంజీలో రోడ్లో ఉండేది ఎంతమంది తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంజీ రోడ్లో ఉన్న ఎస్ అక్కడ ఉన్నాము. పిల్లలది మీటింగ్ జరుగుతూ ఉంది. అయ్యా ఇజ్రాయెల్కి వెళ్ళిపోయా పెట్టేసి, అయ్యా ఇజ్రాయెల్కి వెళ్ళిపోయా, పిల్లలది మీటింగ్ జరుగుతూ ఉంది. వర్షం, వర్షంలో నీటి నిండా వాటరే, ఇల్లు నిండా వాటర్. అక్కడి నుంచి వచ్చి రాత్రంతా ఎత్తెత్తేస్తున్నాము, ఊరుతున్నాయి. అదంతా ఇదాయా బీగ మేసుకొని వస్తుని, సిటీ బస్సులు ఎక్కుతని, దిగుతినేడు గోసస్పతిలో చర్చకొస్తని. ఏడిచానయ్యా నాకు ఇల్లు ఇక్కడే కావాలి అయ్యా, నీకు అసాధ్యం అనేది లేదు, నువ్వు చూపించావు నేను మర్చిపోయాను, నేను దాన్ని అంత కేర్ చేసుకోలేదు, ప్రభు నన్ను క్షమించు, నాకు ఇక్కడే కావాలి ఇల్లు, ఇక్కడ ఏవి కాలేదు, పోతే చాలా అనుకున్నారు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, వీళ్ళంతా చర్చలంతా పిలుచుకొని ఏవో ఎత్తుకోబోతారు దొంగలు అన్నట్టు చేశారు. ఎవరు హెల్ప్ చేయరు, మనకు హెల్ప్ చేయలేదు కూడా, రాలేదు కూడా.
ఏడ్చి ఏడ్చి దేవుని దగ్గర వారము ప్రార్థన చేశాను. దేవుడు వారం అయిన తర్వాత నాతో మాట్లాడినాడు, నేను నీకు ఇక్కడ సొంత ఇల్లు ఇస్తానని. నేను అన్నాను, అయ్యా సొంత ఇల్లు కాదు, అది ఎప్పుడు ఎన్ని సంవత్సరం అవుతుందో నాకు తెలియదు, నాకు ఇప్పుడు కావాల బాడిగ. సరే ప్రేయర్ చేసుకుని దిగి నేను అటువైపు వెళ్తున్నాను, ఏదో మార్కెట్కి పోవాల్సింది. వెళ్తుంటే కట్ట మీద ఒక ఆంటీ కూర్చునింది. ఏ శాంతి బాగున్నావు? బాగున్నానంటే మీరు బాగున్నారా? కాదు, ఒక ఇల్లు ఖాళీ ఉంది, మీరు రాకూడదా అక్కడ అన్నారు. హల్లెలూయా. ఏ అమ్మైతే ఉలి వీళ్ళందరూ పోనన్నారు, ఆ అమ్మే పిలిచి ఇక్కడ ఖాళీ ఉంది కదా, పలాని వాళ్ళు చూడండి అడగండి. అయ్యకి మరి ప్రీతికి వాళ్ళెవ్వరికి ఇక్కడ వచ్చి రావడానికి ఇష్టం లేదు, ఎందుకంటే మనకి ఇలా జరిగింది, ఇక్కడ వద్దే వద్దు పదా అన్నారు. నాకు కావాలి. మరి అయ్యను మరి అయ్యతే అడిగినానయ్యా ఇక్కడ ఇల్లు కాలేదంటే పోదాం. దేవుడు అయ్య మనసు కూడా మార్చేస్తాడు, పిల్లల మనసు కూడా మార్చేసి పోయి ఒక ఇంకొక ఆంటీ ఉంది, ఆమె దగ్గర అడిగి, ఆమె అడిగినారని బాడీ ఎక్కేసింది, ఏదో ఒకటి అన్నాను. అక్కడ వచ్చాము, షిఫ్ట్ అయినాము. షిఫ్ట్ అయ్యి ఒక ఐదారు నెలలు కూడా కాలేదు, ఒక రెండు నెలలు మరి పైకి వచ్చేసినాం, బాడీకి మనకి మరి పైకి వచ్చేసినాం. ప్రియులారా, దేవుడు వాగ్దానం అంటే ఇప్పుడు సొంత ఇల్లు మాకిచ్చాడు. ఇది దేవునికి మహిమ, అవునా? హల్లెలూయా. మనము ఇప్పుడు మన కాటగుడ్డలో ఇల్లు ఉంది, మనకి ఇల్లు ఉంది, స్థలం ఉంది. మేము ఇప్పుడు మనం అక్కడే పోయినామంటే చూసేవాళ్ళు ఏమంటే బాగా ఎవరు నడిపిస్తారని పోయి పెద్ద ఇల్లు చేరుకుంటారు, ఇప్పుడు చూడు వచ్చి ఇక్కడే పడి ఉన్నారు అనుకుంటారు లేదా? అందుకే దేవుని పాదాలు పెట్టుకుంటే ప్రతిదీ దేవుడు జరిగించి నాకు అనుగ్రహించాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావం. హల్లెలూయా.